KBR news కి స్వాగతం.
నూతనంగా నిర్మించిన గోశాల, యాగశాల, పాకశాల, ప్రవచన మండపాన్ని ప్రారంభించిన జగద్గురు. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం పి నాయకంపల్లిలో శివ పంచాయతీ క్షేత్రాన్ని సందర్శించిన శ్రీ శృంగేరి పీఠం పీఠాధిపతి జగద్గురు శంకరాచార్య విధుశేఖర భారతీ స్వామి నూతనంగా నిర్మించిన గోశాల, యాగశాల, పాకశాల, ప్రవచన మండపాన్ని ప్రారంభించారు. శ్రీ శృంగేరి పీఠం పీఠాధిపతి జగద్గురు శంకరాచార్య విధుశేఖర భారతీ స్వామి వెంట జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, శ్రీమతి వాణి ఉన్నారు.
అన్న.
ఆపండి, ఆపండి.
పక్క జరగండి అమ్మా, పక్క జరగండి. Side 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 side.
Side.